హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సోమవారం, నాకైతే ఒక్క పొద్దు. ఏం చేసుకోవాలని ఆలోచించిన. ఇగో నాకైతే బజ్జీలు చేసుకోవాలనిపించింది. సో నేనైతే పిండి తీసుకొచ్చి పిండి అయితే కలిపాను. ఇక మాకు మిరపకాయ బజ్జీలు చేసుకోవాలనిపించింది. ఇక ఇవి చీరి ఉప్పు అయితే పెట్టిన. ఆయిల్ పెట్టి చాలాసేపు అవుతుంది కానీ ఇంకా ఆయిల్ కాలుతలేదు. అదే కొంచెం అందుకే వెయిట్ చేస్తున్నా. నేను ఎలా బజ్జీలు చేస్తానో చూడండి.
ముందరికి ఇదిగో. ఇట్లా ముందర కానుకొని ఇట్లా వేయాలి. గిన్నె చూడు అట్లా అట్లా. మిరపకాయ అనేది ఇంత పిండి.
ఫ్రెండ్స్, నేను మిరపకాయ బజ్జీలు చేస్తాను ఫస్ట్ టైం. నాకైతే మిరపకాయ బజ్జీలు చేయత్తలేదు. ఇక మా అత్త వచ్చింది, మా అత్త చేస్తుంది. ఇక ఇవి అయ్యాయి. చూడండి ఫ్రెండ్స్, నా బజ్జీలు చేసి అయిపోయింది. ఇక ఇన్నిగానం బజ్జీలు అయినాయి చూడండి. గిటి గిట్ట వేసారు మరి. మా అత్తమ్మ అయితే నాకు బజ్జీలు చేయడానికి హెల్ప్ చేసింది. నేనైతే మా అత్తమ్మకైతే బజ్జీలు ఇస్తున్నా. ఫస్ట్ మా అత్తమ్మకి ఇచ్చినాకనే మేము తింటాం. మీరు ఒక్క పొద్దుకి ఏం చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి. Bye friends.